అస్సలాము అలైకుం, నమస్తే చిచాస్, ఎట్లున్నారు? Welcome back to my channel Shadul Model Vlogs. Vlog ఏంటిదంటే కాకా, గణేష్ నిమజ్జనం అయితే చేసినాం. మన గల్లీ గణేష్ అయితే నిమజ్జనం అయితే చేసినాం కాకా. ఎందుకంటే వ్లాగ్ అయితే కొంచెం లేట్ అయిపోయింది. 2 డేస్ ఏమైతుంది నిమజ్జనం చేసి, కొంచెం లేట్ అయిపోయింది. ఎడిటింగ్ వల్ల నిద్ర లేదు, ఒక 2 రోజుల నుంచి నిద్ర లేదు, నిద్ర అందుకే ఎడిట్ చేయలేదు. ఇప్పుడైతే ఎడిట్ చేసేసి పెడుతున్న. వ్లాగ్ అయితే చూడండి కాకా, మస్తు ఉంటుంది క్రేజీగా. గణపతి అయితే ఎక్కించినాం కాకా, చిన్న నార్మల్ గానే అయితే ట్రస్ట్ పెట్టినాం కాకా.
చిరబోయిన చిరునవ్వుర మారేడుపల్లి కిట్టన్న. కంటికి కనిమందు పోసినాడు కోట్లాది మాకాయ.
చూస్తురా చిచ్చా, కాపీరైట్ పడుతుందని నేనైతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వీడియో కాల్లో అన్న వాళ్ళు అయితే చూస్తురు కదా కాక. అంటే గల్లీలో అన్న వాళ్ళు ఎవ్వరు లేరు, ఐదారుగురం ఉన్నాం, అందుకే పెట్టేసినాం. ఈసారి నెక్స్ట్ ఇయర్ పెట్టలేదు, ఈసారి అయితే పెట్టినాం, గ్రాండ్ చేస్తున్నాం. అన్న వాళ్ళు అయితే చూస్తారు చూడండి, పెద్ద పెద్ద అన్న వాళ్ళు అయితే లేరు. ట్రస్ట్ అయితే ఎట్లా ఉంది కామెంట్లో అయితే చెప్పండి. నార్మల్ గా పెట్టిన ఇక మొత్తం నైట్ అంతా అదే వీడియో తీస్తున్నా అనేసి చెప్పిన. ఇప్పుడు పెట్టిన ఒక యూనిక్ గా కొత్త స్టైల్ గా దిగుతాం అన్నట్టు ఇట్లా అన్నట్టు ఈసారి కాన్సెప్ట్ అయితే ఇది. 10 అవుతుంది చిచ్చా, ఇంకా ఎవ్వరు లేవలేరు. ముగ్గురం అయితే లేచి వచ్చినాం. ఇగో లైటింగ్ కూడా ఇప్పేసినాం నైట్, వర్షం పడుతుంది అనేసి. చూడండి, ఇగో ఇక్కడనైతే కూర్చున్నా నేనైతే. ఇగో మన ట్రాక్టర్, ఇంకో ట్రాక్టర్ అయితే వేరే దిక్కు పోయింది. ఇగో అన్న వాళ్ళు అయితే తిరుగుతున్నారు. అందరైతే ఇప్పుడు జమ అవుతున్నాం దగ్గర. ఇగో అక్కడ వస్తున్న ఇంకో అన్న అయితే వస్తుండు చూడండి. టైం అయితే మబ్బుల 5 అయింది, అంతా ఇప్పేసి పండుకునే వరకల్లా, అందుకే అందరు లేట్ అయిపోతుంది లేచే వరకల్లా.
డీజే అయితే స్టార్ట్ అయిపోయింది చిచ్చా. ఇగో నేనైతే ట్రాక్టర్ కాడికి పోతున్నా. ఇప్పుడైతే మనం బండి ఎక్కేయాలి. ఇక గల్లీ నుంచి ఇక రోడ్ మీద పోదాం అనేసి పోతున్నాం. ఇక డీజే కూడా స్టార్ట్ అయింది. ఇక మెల్లగా నేను కూడా స్టార్ట్ అయినా చిచ్చా. ఏం కనబడతలే, ముంగట దేవుడు ఉన్నాడు కాబట్టి ఇగో డీజే పోతుంది, ముంగట కనబడుతుంది. మనోళ్ళు అటు ఇటు సైడ్ లాగా ఉన్నారు. ఇగో సగం ఊరు మధ్యలోకి వచ్చినాక వీడియో తీస్తున్నా కాక, ఎందుకంటే నేను వేరే దిక్కు కొంచెం పని ఉంటే పోయినా, అందుకే మధ్యలోకి వచ్చి తీస్తున్నా. అంకుల్కి అయితే ట్రాక్టర్ ఇచ్చి మనల్ని అయితే ఎవరు దుంకుతలేరు, ఎందుకంటే ఇక అంతా పాటలు పెట్టుకుంటా ఊరంతా దింపేసి వేసేద్దాం అనేసి దింపుతున్నాం అంతే. ఎందుకు దుంకుతలేమంటే అంతా నైట్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం, అందుకే దుంకుతలేం కాక. ఇది అన్నట్టు ముచ్చట. ఇగో ట్రాక్టర్ చూడండి, మన బండి అయితే ఎట్లుందో చెప్పండి. ఊరు మధ్యలోకి వచ్చినాక ఇగో బాంబులు అయితే పెడుతున్నాం కాక, చూడండి. ఇగో మొత్తం షేర్లే. అక్కడ నుంచి ఇక మళ్ళా మధ్యలోకి వచ్చినాం, ఇక పోతాం. ఇక ఈడికైతే టైం అయితే 2:30 అవుతుంది. వెనకనైతే వేరే అన్న వాళ్ళ గణపతి కూడా వస్తుంది చిచ్చా. మన ముంగట వేరేటోళ్ళది వెనక ఇంకా మస్తు ఉన్నాయి గణపతులు అని ఇంకా తీయలేని వ్లాగ్ అయితే. చూడండి, అన్న వాళ్ళు అయితే ముంగట నడుతున్నారు. ఇగో ఇంతే మంది ఉన్నాం కాక. చూడండి, ఇగో నేను కూడా పోతున్నా ముంగటికి. చూస్తున్నారు అన్న వాళ్ళు వీడియో తీస్తున్నా అనేసి మంచిది అంటున్నారు. ఇదైతే మన గ్యాంగ్ ఇప్పుడైతే ఉన్న వాళ్ళం అయితే ఇది, అందుకే కొంచెం మంది ఉన్నాం అనేసి దుంకుతలేము. చలో ఇక చెరువు కాడికైతే వచ్చినాం. ఇగో అన్న వాళ్ళు అయితే స్నానం చేస్తున్నారు, గణపతిని తీద్దాం అనేసి, నిమజ్జనం చేద్దాం అనేసి. ఇగో కనబడుతున్నారు ఆ కాక, ఇగో మునుగుతున్నారు. ఇగో ఇంకో అన్ననైతే ట్రాక్టర్ మీద కూర్చున్నాడు. ఇగో అందరం ఇగో ఇక మనోడు ఇంకోడైతే మునిగైతే వచ్చిండు. ఇగో అన్న వాళ్ళు ఇగో అంతా సిద్ధం చేస్తున్నారు నిమజ్జనానికి. ఇగో తాతకైతే నీళ్ళు పోస్తున్న అన్ననైతే ఆడుతున్నారు. ఇగో అంతా ఇగో పూజ కార్యక్రమం అయితే చేస్తున్నారు అన్నలు అయితే. చూడండి, ఇగో స్నానం అంటే స్నానం చేసి వచ్చిర్రు చెర్లకు పోయి. ఇగో మన గణేష్ అయితే ఇక్కడ చూడండి, అంతా కుంకుమ పసుపు చల్లుతున్నారు. చలో ఇక అన్న వాళ్ళు అయితే కొబ్బరికాయ కొడుతున్నారు. ఇక గణపతిని అయితే తీస్తారు, లావడతారు అన్నట్టు కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు అన్న వాళ్ళు అయితే. ఇంకోటి ఏంటిదంటే ముచ్చట, ఇప్పుడైతే మనం ఛానల్ పేరు అయితే చేంజ్ చేసాం, shadul_official అనేసి పెట్టిన, మోడల్ తీసేసిన, shadul_official vlogs అని పెట్టేసిన కాక. ఎట్లున్నా చెప్పండి, ఛానల్ నేమ్ అయితే ఎట్లున్నా చెప్పండి కాక. ఇగో చూడండి, ఇక అన్న వాళ్ళు అయితే బానట్ మీదకి అయితే గణేష్ అయితే లావాడుతున్నారు. చూస్తారు కదా, గణేష్ అయితే లావాడుతున్నారు. అంత ఇప్పేసినాం అంటే తాళ్ళు కట్టినాం ముంగట వెనక అంత తాళ్ళు అయితే ఇప్పేసినాం కాక. ఇగో మెల్లగానైతే తీస్తున్నారు అన్న వాళ్ళు అయితే గణేషుడిని. చలో ఈ అన్న వాళ్ళు అయితే ఇగో నీళ్ళకైతే దిగుతున్నారు మెల్లగా గణేషుని పట్టుకొని అయితే. నేనైతే ఎందుకు దిగలేనంటే చలి పెడతానని నేను దిగలే వాటర్లకు. ఇగో అన్న వాళ్ళు అయితే పోతున్నారు చూడండి, మెల్లగానైతే లోపలికి పోతున్నారు. గణేషులు చాలా ఉన్నాయట, కాళ్ళకి తాకుతున్నాయట చెప్తున్నారు అన్న వాళ్ళు అయితే. నీళ్ళకైతే అన్న వాళ్ళు అయితే గణేషుని అయితే తీసుకెళ్ళినారు. ఇగో చూడండి, కనబడుతుందా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే. మంచిగా కొత్త వ్లాగ్ తోటి కలుస్తా. ఇదే వ్లాగ్ చిచాస్ ఎట్లున్నారు చెప్పండి. Bye bye Ganesha, next year కలుసుకుందాం.